రాత్రి 3 గంటల వరకు బిర్యానీ. ఇది ఎక్కడ దొరుకుతుందో తెలుసా? సైనిక్పురి, ఈసీఎల్, మల్కాజిగిరి సైడ్లో ఉన్న వాళ్ళందరూ జామ్జామ్ బిర్యానీకి వెళ్తారు. వెళ్ళడం ఏంటి, స్విగ్గీ జొమాటో అయితే ఆన్లైన్లో డెలివరీ చేస్తారు, వెళ్ళి ఎలా తెచ్చుకుంటారు? నైట్ 11కి కదా అన్ని క్లోజ్ అని చెప్పి ఒక డౌట్ మీకు రావచ్చు. కానీ జామ్జామ్ బిర్యానీ ఏం చేస్తాడంటే షటర్ క్లోజ్ ఉంటుంది, దాని పక్కనే ఒక పెట్రోల్ బంక్, అక్కడ ఒక పెద్ద మోదీ పోస్టర్ ఉంటుంది. ఆ మోదీ పోస్టర్ వెనకాల నుంచి మీకు ప్యాకేజీలు ఇస్తుంటాడు. మీరు వెళ్ళాల్సింది ఒకటే, పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళాలి. వాడికి బిర్యానీ కావాలి అంటే పెట్రోల్ బంక్ లోపటి నుంచే వాడు వెళ్ళి ఆ బిర్యానీ పాయింట్ పక్కనే గోడ పక్కనే వాళ్ళది స్టవ్ ఉంటుంది, అక్కడి నుంచి మీకు తీసుకొచ్చి ప్రాపర్గా డెలివర్ చేస్తారు. అరే ఇవన్నీ చేస్తున్నారు, మళ్ళీ పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకుంటారు. పోలీసులు వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకొని ఇవన్నీ చేసుకోవడానికి పర్మిషన్. రాత్రిపూట అక్కడికి వెళ్తే మీకు ఒక 20-30 మంది ఉంటారు. అలా అని చెప్పి పోలీస్ ప్యాట్రోలింగ్ వాళ్ళకి కనిపించకుండా ఉంటుందా? కనిపించినా వాళ్ళు అసలు ఏం యాక్షన్ తీసుకోవట్లేడు. దీన్ని బట్టి మనకి అర్థమయ్యేది ఒకటే, పోలీస్ సిస్టంలో కరప్షన్ ఎంత డీప్గా వెళ్ళిందని. లెక్క ప్రకారం చూస్తే ఆ రెస్టారెంట్ వారిని తీసుకెళ్లి బొక్కలో వేయాలి, పక్కనే పెట్రోల్ బంక్ వారిని కూడా తీసుకెళ్లి బొక్కలో వేయాలి. ఎందుకంటే వాడి ప్రిమిసైస్ నుంచే ఇల్లీగల్ యాక్టివిటీ నడుస్తుంది, కానీ ఎవరి మీద యాక్షన్ ఉండదు. అంతకంటే ఎక్కువ యాక్షన్ పోలీస్ వాళ్ళ మీద తీసుకోవాలి. కానీ పోలీసులు నిద్రపోతున్నారు, మన సిస్టమ్ నిద్రపోతుంది, వీళ్ళ ఇల్లీగల్ దందాలు నడుస్తుంటాయి. అదే ఒక టిఫిన్ సెంటర్ వాడు ఓపెన్ చేసి పెట్టుకుంటే పోలీసులు వచ్చి మొత్తం ఎలగొడతాడు అందరినీ. అదే ఒక గప్చుప్ బండి వాడి దుకాణం ఓపెన్ ఉంటుందా? ఉండదు. ఎందుకంటే వాడు కమిషన్ ఇవ్వలేడు కాబట్టి.